గురుగారు, మామూలుగా ఒక కొత్త ఇల్లు కట్టుకున్నాక కొద్ది రోజులకు ఎప్పటికో అప్పుల బాధ ఎక్కువ అవుతుంది. అంటే ఇలా మధ్యవర్తిత్వం వహించో లేదంటే ఇంకేదో అప్పులు చేసో ఇంకా అప్పులు తీర్చలేని పరిస్థితిలో ఎక్కువ మానసిక క్షోభతో కూడా బాధపడుతూ ఉంటారు.
అవునమ్మా.
అంటే ఇది ఎలాంటి నష్టాన్ని కలిగిస్తుంది?
అంటేనమ్మా ఆర్థిక బాధలు రావడానికి ప్రధాన సమస్య ఏంటంటే వాస్తులో కుబేరుడి అనుగ్రహం ఉండకపోవడం. అష్టదిక్పాలకులు ఒక దిక్పాలకుడు కుబేరుడమ్మ. ఇవాళ మనం జంట నగర్లో, మనం హైదరాబాద్ లాంటి మహాపట్టణాల్లో పెద్ద పెద్ద కల్చర్లు అంటే అపార్ట్మెంట్ కల్చర్ స్టార్ట్ చేశారు. కానీ టెక్నికల్గా కడతారండి చక్కగా. ఎలా అంటే ఉత్తరంలో కుబేర స్థానంలో వాష్రూమ్ వచ్చే విధంగా కట్టేస్తారు. వాళ్ళకి తెలియదు, ఆ ఇంట్లో ఉంటారు. ఎప్పుడైతే కుబేర స్థానములో వాష్రూమ్ ఉన్నదో అప్పటి నుండి జ్ఞానం తగ్గిపోవడం. ఎందుకంటే కుబేరుడు ఇక వై పేరు జ్ఞానాదేవి, అమ్మవారు ఇక్కడ ఉంటుందండి. ఇది నవనిధులు పట్టుకొని ఉంటుంది అమ్మవారు, ఇక్కడ పొట్ట మీద కూర్చొని ఉంటుంది. కుబేరుడికి ఒకటే కన్ను ఉంటుందమ్మా, కుబేరుడికి వన్ వే ఉంటుంది అనమాట. దోషం ఉంటే సహించడు. అలాగేనమ్మా ఇక్కడ కుబేర దోషం అంటే ఈ అపార్ట్మెంట్ కల్చర్ ఏంటంటే ఎక్కువ కుబేర స్థానంలో వాష్రూమ్స్ కడుతున్నారు, అప్పుడు కుబేర వాస్తు దోషం అవుతుంది కదా. అలాగనే కుడియ దోషాలు మన ప్రహారీ ఇండివిజువల్ హౌజెస్కి ఏంటంటే పారు తప్పడం. మన కుబేర స్థానంలో అవతల వాళ్ళ ఇంటి యొక్క ప్రహరీ గోడ మన కుబేర స్థానం అంటే మన మధ్యమ స్థానంలో, అంటే ఒక ఉత్తర భాగాన్ని మూడు భాగాలు చేసినప్పుడు మధ్యమ భాగం అంతా కుబేరుడుదండి. ఆ మధ్య భాగంలో గోడ పోటు వచ్చినప్పుడు అది వాస్తు దోషం అవుతుంది. దీన్ని కుడియ వేద వాస్తు దోషం అంటారు. అలాగే ఉత్తరం నుంచి వీళ్ళు ఏం చేస్తారంటే ప్రహారీ గోడని ఆనుకొని మనం పైప్స్ వేస్తారండి. టాయిలెట్స్ పైప్ వెళ్తుంటుంది లైన్, డ్రైనేజ్ లైన్ వేస్తూ ఉంటారు. దీన్ని జలవేద వాస్తు దోషం అంటారు. అయితే ఇక్కడ ఉత్తరంలో కుబేరు అంటే ఆ గోడకి 2 అడుగుల దూరం నుంచి లైన్ ప్రవహించవచ్చండి, తప్పులేదు. కానీ గోడను ఆనుకున్నప్పుడు ఏంటంటే కుడి అంటే గోడ ప్లస్ జల, ఈ రెండు కలిపి ఏంటంటే జల కుడియ వేద వాస్తు దోషం ఆ ఇంట్లో ఏర్పడి ఆర్థికపరమైన ఇబ్బందులు వస్తాయి. చూడడానికి ఏం ఇల్లు చాలా బాగుంటుంది, మంచి ఫర్నిచర్ ఉంటుంది, కానీ భూగర్భంలో ఉన్న దోషాలు వాళ్ళు కనిపెట్టలేకపోతుంటారు. అందుకేనమ్మా సమస్యను అడుగుతాను నేను. ఒక ఇల్లు వాస్తు చూడడానికి పోయినప్పుడు పరిసరాల ప్రభావం ఎలా ఉన్నది, వాతావరణ ప్రభావం ఎలా ఉన్నది, వీళ్ళకు కోణ దోషాలు కానీ, కుడియ దోషాలు కానీ, జలవేద దోషాలు కానీ అంటే ఏమైనా ఉన్నాయా? ఇప్పుడు గేట్ ఎదురుగా తెలియకుండానమ్మా వీళ్ళు ఏం చేస్తారు, సంపుని కట్టేస్తారు. సంప్ అంటే ఏంది, వాటర్ని మనం స్టోరేజ్ చేసుకుంటాం. వాటర్ని స్టోరేజ్ చేసుకుంటే రెండు, ఒకటమ్మా ఓవర్ హెడ్ ట్యాంక్, అది మనం చక్కగా నైరుతి పోటు లేకుండా, లేక నైరుతిలో పోటుతో కొట్టుకున్నా పర్వాలేదు, కట్టుకున్నా మనం పర్వాలేదు. లేదా దక్షిణంలో పడమరలో మనం వాటర్ని మనం ఇది water tanks, over head tanks పెట్టుకొని వాడుకోవచ్చమ్మా. అలా కాకుండా జలవేదపు దోషం ఎప్పుడు వస్తుంది? కుబేర స్థానంలో వాటర్ నిల్వ చేయడం పైన, అది vastu దోషము. అక్కడి నుంచి ఆ వాటర్ వాడడం వలన. ఇలాగనే కుబేర అనుగ్రహం లేకపోవడానికి వాస్తులు అనేక కారణాలు. అంటే కుబేర స్థానంలో పారు తప్పి గోడలు కట్టుకోవడం, కుబేర స్థానంలో మొత్తం మూత పడడము, కనీసం 1 ఫీట్ కూడా ఓపెన్ స్కై లేకపోవడము, ఇలా ఉండడం వల్ల ఏమవుతుందంటే ఆర్థికపరమైన నష్టాలు. ఆర్థికపరమైన నష్టాలు అంటే మధ్యవర్తిగా ఉండడము, ఇంకొకరికి ఏదో మన ఫ్రెండే అని చెప్పేసి బాగా తెలిసిన వాళ్ళు కష్టాలు ఉన్నారని చెప్పేసి ఒక 10 lakhs కానీ 1 కోటి రూపాయలు కానీ మధ్యవర్తిగా వాళ్ళకి ఇప్పియడము. ఆ డబ్బులు ఇక అక్కడ అతని ప్లాన్ మీద వస్తారని వీళ్ళకి తెలియదు, తనకు నష్టం జరుగుతుంది, అతను కట్టాడు, ఇతను తన ఇల్లు అమ్మో, ప్లాట్ అమ్మో, పొలం అమ్మో, ఆ ఇల్లు ఆ అప్పుని తీర్చాలి.
అవును.
ఎందుకు? పరువు ప్రతిష్ట కోసం. ఇలాంటి జరిగినప్పుడు ఏంటంటే నేను vastu ప్రకారం చూస్తుంటాను, గత 25 years నేను చూస్తూ ఉన్నాను, ఎందుకు ఇలా జరిగింది, వీళ్ళు ఎందుకు ఇల్లు 1 కోటి రూపాయలు వాళ్ళకి ఇచ్చి వీళ్ళు చేతితో కట్టాల్సిన అవసరం ఎందుకు వచ్చింది, ఎలాంటి vastu దోషాలు వీళ్ళకు పీడిస్తున్నాయి అని మనం చూసినప్పుడు కంటికి కనపడని అనేకమైన దోషాలు ఉన్నాయి. అందుకేనమ్మా అలాంటి వాళ్ళకు కూడా నేను ఒకటే కుబేర అనుగ్రహ అష్టదిగ్బంధన చేసేసి కంట్రోల్ చేస్తుంటాము. అప్పుడు ఏమవుతుందంటే ఒక సంవత్సరము, ఒక 5 సంవత్సరాలు అసలు రావు అనే డబ్బులు కూడా ఒక సంవత్సరానికో, సంవత్సరంన్నరకో, 3 సంవత్సరాలకో మన బలము vastu బలం పెరిగినప్పుడు అయ్యో అతను మధ్యవర్తిగా ఉండి మనకి ఇప్పించారు, ఆయన పాపం మనకెందుకని ఒక మంచి ఆలోచన వచ్చి మన డబ్బు మనకు వచ్చిందంటే ఒకరోజు ఒక సంవత్సరం అటు ఇటు అయినా ఒక 3 నెలలు 6 నెలలు ఫలితాలు ఇచ్చిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారమ్మా. అందుకని దోషం ఏది ఉన్నా మనం భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇల్లు కట్టుకునేటప్పుడు ఎన్నో vastu దోషాలు ఉన్నాయి. అదే ఇప్పుడు మేము కూడా డిజైన్స్ ఇస్తుంటామమ్మా.
ఓకే. అవును.
అంటే చిన్న చిన్న స్థలాల్లో 100% వాస్తుకు మేము కూడా ఇవ్వలేము, కాకుంటే ఇవ్వడానికి సాధ్యమైనంత వరకు ప్రయత్నం చేస్తాం.
ఓకే.
మిగతాది ఏంటంటే వాళ్ళకి సలహా ఇస్తాం, ఏమనంటే ఈ దోషాలు మనం ఎంత ప్రయత్నం చేసినా కూడా ఇవి పోవట్లేదు, వీటికి అష్టదిగ్బంధన అనే ఒక మార్గం వాళ్ళకి చెప్తాను.
ఓకే.
ఎట్లా చెప్తాము? మనం భూమి పూజ చేసేటప్పుడు అప్పుడు ఏం చేస్తామంటేనమ్మా అష్టదిగ్బంధన మహాయంత్ర బలంతో అక్కడ శంకుస్థాపన చేసే బదులు మహా అష్టదిగ్బంధన యంత్ర బలంతో నేను కంట్రోల్ చేసేస్తాను. పనులు సాఫీగా సాగిపోవడము, ఇలాంటి ఇబ్బందులు రాకపోవడం, ఆ గృహం మీద నరఘోష, నరపీడ, నరశక్తులు పని చేయకపోవడం, అదేవిధంగా ఆ ఇంట్లో పోగానే పనులు చకచకంగా ఉండడం, మనశ్శాంతిగా ఉండడము, ఇలాంటి ఇబ్బందుల నుంచి తొలగించవచ్చమ్మా. ప్రతి సమస్యకు ఒక పరిష్కారం ఉందమ్మా.
పరిష్కారం ఉంటుంది. అవును.
మనం కూడా మీరు బాగా అబ్జర్వ్ చేయండి అమ్మా. భయంకరంగా ఎండ ఉబ్బరిస్తుంటే మనం ఇంట్లో వచ్చి ఏసీ పెట్టుకుంటాం, రెమెడీ అవుతుందా కాదమ్మా?
అవును.
అంటే పరిష్కారం ఉందా లేదా?
అవును అవును
అలాగేనమ్మా vastu దోషాలు పీడిస్తున్నాయని మనం భయపడాల్సిన అవసరం లేదు. ప్రతి దోషానికి ఇప్పుడు ఇందాక అనుకున్నాం కుబేర స్థానంలో వాష్రూమ్ ఉన్నది, మేము ఈ వాష్రూమ్ బంద్ చేసుకుంటామండి, ఇప్పటి నుంచి వాడమంటాం. కానీ పైనుంచి కింది వరకు అందరి లైన్స్ అదే లైన్లో ఏకదాటిగా వెళ్తూనే ఉంటుంది.
అవును అవును
అంతే కదా, ఆ వ్యర్థ పదార్థాలను వెళ్తుంటాయి కదమ్మా, ఆ వ్యర్థమంతా వెళ్తుంటుంది.
అవును.
ఎక్కడి నుంచి? కుబేర స్థానం నుంచి వెళ్తుంది. మనం ఒక్కరం బంద్ చేస్తే కాదు కదా. అందుకని కుబేర స్థానంలో తపస్సుతో, అంటే ఒక ప్రార్థన బలంతో, గురువు యొక్క శక్తితో ఆ కుబేరుడిని కూడా మెప్పించవచ్చమ్మా. ఎందుకంటే ఆ దోషం పని చేయకుండా చెయ్యొచ్చు, చాలా సింపుల్ అమ్మా. అందుకని ఆ దోష మూలంగా సమయము, కుబేర దోషం సమయం వృధా అవుతుంటుంది, టైం వేస్ట్ అవుతుంది. నేను ఒక ఇంట్లో చూశాను, సేమ్ ప్లాట్ అమ్మ, కుబేర స్థానంలో వాళ్ళు 2017లో ఇల్లు ప్లాట్ తీసుకున్నారు కల్చర్లో, మంచి ఉద్యోగం అమ్మ. కుబేర స్థానంలో వాష్రూమ్ ఉన్నది. ఆయన ఏదో కారణం చేత ఉద్యోగం పోకుండా 3 సంవత్సరాల నుంచి ఇంట్లోనే ఉన్నాడు. వాళ్ళ ఇంట్లో పోయి చూస్తే కుబేర స్థానంలో వాష్రూమ్ ఉన్నది. ఆ దోషం ఏం చేస్తుంది? డబ్బుని రానియట్లేదు. ఉద్యోగం చేయనప్పుడు డబ్బు వస్తుందమ్మా?
అవును.
రాదు. ఎవరి మీద ఆధారపడాలి? పేరెంట్స్ మీద ఆధారపడాలి. అంటేనమ్మా అదే దోషాన్ని మనం నివారించుకుంటే ఆర్థికంగా బాగుంటాం, మానసికంగా బాగుంటాం, ఆరోగ్యంగా కూడా మనం బాగుంటాం.
బాగుంటాయి.
అందుకని మా vastu దోషాలు పీడిస్తున్నాయని మనం భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఒక రకమైన దోషాలు ఉంటే మనం చెప్పగలము. 100 సంవత్సరాలు vastu గురించి చెప్పినా కూడా ఇది సబ్జెక్ట్ అయిపోదు ఇది. ఎందుకంటే అన్ని దోషాలు ఉన్నాయి, ఎన్ని రకాల దోషాలు ఉంటాయి అంటే అందమైన ఇల్లు కట్టుకుంటాం, ఇంట్లో ఒక సడన్ గా అనుకోకుండా ఒక పాము వచ్చేసింది, చంపేశారు. అది ఎంత పీడిస్తుందో నాకు తెలుసు. సర్పహింస అనేది మామూలు విషయం కాదు. మరి అప్పుడు ఏం చేయాలి? ఓం శరణభవాయ హే నాగరాజ మమ దేహ సర్వవంద్యాది రోగానాశాయ నాశాయ సంతానం దేహి దేహి కురు కురు స్వాహ. తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహే తన్నో షణ్ముఖ ప్రచోదయాత్. చూడమనే మంత్రాన్ని ప్రతిరోజు ఇంట్లో పూజలు ప్రార్థన చేస్తుంటే కనీసం అమ్మ అంటే లాంగ్ టైం ప్రేయర్ చేయాలి. ఎందుకంటే ఎప్పుడైతే ఒక సర్పాన్ని మనం చంపేస్తామో ఎన్నో రకమైన అనారోగ్య సమస్యలు కలుగుతాయి. అందుకని సర్వవంద్యాది రోగా నాశాయ నాశాయ అంటాం. ఎందుకంటేనమ్మా వజ్రదేహం కురుకురు అంటే వజ్రం లాంటి దేహాన్ని ఇచ్చేది ఆ వలిదేవసేన సుబ్రహ్మణ్య స్వామికి ఉన్నది. అందుకనమ్మా ప్రతి గృహంలో కూడా మనము సుబ్రహ్మణ్య స్వామిని ప్రార్థన చేయాల్సి ఉంటుంది. సత్యనారాయణ స్వామిని మనం ఎంత ఒక గృహప్రవేశం చేసేటప్పుడు ఆయనకు మొదట మన వ్రతం ఎలా చేసుకుంటామో, గణపతి పూజ ఎలా చేసుకుంటామో సుబ్రహ్మణ్య స్వామిని మర్చిపోతుంటాం. అందుకేనమ్మా గణపతితో పాటు సుబ్రహ్మణ్య స్వామి ఇద్దరిని ఎప్పుడైతే గృహప్రవేశంలో పూజ చేస్తారో వాళ్ళ ఇంట్లో చాలా చాలా సుఖాలు శుభాలు కూడా జరుగుతాయమ్మా. అంటే కొన్ని దోషాలకి కొన్ని రెమెడీస్ మనం చేసుకోవడం.
అందుకనమ్మా కంటిన్యూగా మనం పూజ చేసుకుంటే బాగుంటుంది.
చేస్తూనే ఉండాలి.
ఆయన చాలా పవర్ఫుల్ అమ్మ. ఎందుకంటే నా వాస్తవం చెప్పాలంటేనమ్మా, ఒక స్థలంలో పుట్టలు ఉంటాయి, అవి ఎవరికి తెలియదు.
అవును,
వెంచర్ చేసేటప్పుడు జేసీబీ పెట్టేస్తారు, పుట్టని తీసేస్తారు, ప్లాట్ చేసేస్తారమ్మా. కానీ మనకు తెలియదు. మనం చక్కగా మనం ఇల్లు కట్టుకుంటాము, కానీ ఇల్లు కట్టుకుంటాం అంతా బాగుంటుంది, సంతానానికి ఒక ప్రమాదం అయిపోతుంది.
కరెక్ట్,
వాస్తు చూస్తే నేను 100% నేను పాటిస్తున్నా అంటాడు, కానీ లోపల పుట్టని తీసిన విషయము ఆ వెంచర్ అతను కూడా మర్చిపోతాడు, జేసీబీ అతను కూడా మర్చిపోతాడు.
మర్చిపోతాం.
కానీ ఆ స్థలంలో కట్టుకున్న దోషాన్ని మనము, మన కుటుంబం, మన వంశము కూడా ఇబ్బంది పడుతూ పడుతూ ఉంటాము.
ఓకే.
అందుకేనమ్మా ఎవరు కూడా వాస్తు దోషాలు ఉన్నాయని ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, మేమున్నాను. అదేవిధంగా వాస్తు ప్రకారం డిజైన్ కావాలంటే మీ యొక్క సైట్ని చక్కగా కొలతలతో పాటు వెంచర్ యొక్క లేఅవుట్ నాకు పంపిస్తే కూడా నేను డిజైన్ ఇస్తాను. ఎంత దూరం ఉన్నా అండి, ఇండియా మొత్తం నేను సర్వీస్ చేస్తున్నాను. ప్లాన్స్ అత్యాధునిక టెక్నాలజీతో కూడా డిజైన్స్ ఇస్తాము. ఆర్కిటెక్ట్ డిజైన్ వాస్తుతో కలిపి చక్కగా ఇస్తున్నాము. అదేవిధంగా ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు కానీ, మానసికమైన ఇబ్బందులు కానీ, భయంకరమైన అనేక రకమైన అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉన్నా కూడా మీరు బాధపడాల్సిన అవసరం లేదు. ప్రతి దోషాన్ని మనం అష్టదిగ్బంధన అనే ఒక కార్యంతో అష్టదిక్కులు యోగించే విధంగా చేసుకుంటే చాలు, మంచి సత్ఫలితాలు వస్తాయి.